హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇది ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు. నమ్మినాలికనే ఫ్రై చేసి చూపిస్తున్నాను మీకు. చూడండి, ఉల్లిపాయలు రెండు మీడియం సైజు సన్నగా తరుక్కున్నాను, నాలుగు పచ్చిమిరపకాయలు, కరివేపాకు. వేడి నీళ్ళు పెట్టుకుని దాంట్లో దాన్ని నమ్మినాలికని వేసానండి. మేకది ఉంటుంది కదా నాలుక, అది ఇది చాలా మంచిది హెల్త్కి. బ్లడ్ లేని వాళ్ళకి బ్లడ్ పడుతుంది, చాలా మంచిది కాబట్టి దీన్ని చూపిస్తున్నాను. వేడి నీళ్ళల్లో వేసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకున్నానండి. అవి కట్ చేసుకుని ఇప్పుడు సన్నగా కట్ చేసుకుని ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు, నమ్మినాలుక ముక్కలు కళాయి పెట్టి దాంట్లోనే రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసాను. ఈ ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు అవన్నీ వేసుకుని బాగా వేయించుకుంటున్నానండి. చూడండి, ఎర్రగా వేగింది కదా. దాంట్లో రుచికి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు వేసుకుని బాగా కలుపుకోవాలండి. కలిపి నమ్మినాలుక ముక్కలు దాంట్లో వేసేసుకోవాలి. ఇది ఫ్రై అండి, నమ్మినాలుక ఫ్రై. ఇది బ్లడ్ పడుతుంది, డెలివరీ అయిన వాళ్ళకి కూడా ఇది పెడితే చాలా మంచిదండి, ఆరోగ్యానికి చాలా మంచిది ఇది. చూడండి, మూత పెట్టుకుంటున్నాను, బాగా కలిపేసి మూత పెట్టుకుంటున్నాను. చూడండి, అదే వాటర్ వచ్చింది. అల్లం పేస్ట్ వేసుకున్నాను. పచ్చివాసన పోయేంతవరకు వేపుకోవాలండి. ఫ్రైయే కాబట్టి తర్వాత వేసాను అల్లం పేస్ట్. కొంచెం ధనియాల పొడి, కారం కొద్దిగా, పచ్చిమిర్చి వేసాను కదా, కొద్దిగా కారం వేసుకున్నాను. నా నా వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, బాగా కలుపుకుని కొద్దిగా గరం మసాలా కూడా చల్లుకుంటున్నాను.
ఈ కర్రీ ఎంతమందికి తెలుసా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. బాగా కలుపుకుని అంతే వేగిపోయిందండి. దీంట్లో కొత్తిమీర కూడా వేసుకుని ఒకసారి అట్లా కలిపేసుకుని సర్వ్ చేసుకోవడమే. అంతే అండి కూర. చూడండి, స్టవ్ ఆఫ్ వేసుకున్నాను, సర్వ్ చే.